Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
vizianagaram జిల్లా డిఎంహెచ్ఓ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ స్క్రబ్ టైఫస్ అనే వ్యాధి జిల్లాలో ఈ మధ్యకాలంలో వస్తుంది. దీనికి ప్రజలు ఎటువంటి భయపడవలసిన అవసరం లేదు. ఇది ముఖ్యంగా ఒక పురుగు వల్ల స్క్రబ్ టైఫస్ అనే వ్యాధి వస్తుంది. ఇది ముఖ్యంగా పొలాల్లో, పచ్చని బయల్లో ఈ పురుగు ఉండే అవకాశం ఉంది. కావున రైతులు ప్లాస్టిక్ గ్లౌజెస్ మరియు షూ వేసుకొని కొన్ని జాగ్రత్తలు పాటించడం ద్వారా ఈ వ్యాధిని అరికట్టవచ్చని మీడియా సమావేశంలో ఆమె తెలియజేశారు.
మన జిల్లాలో ఒక ఇష్యూ అనేది నడుస్తుంది, అదే స్క్రబ్ టైఫస్ గురించి, మెడికల్ అండ్ హెల్త్కి సంబంధించి. ఈ నేపథ్యంలో మా ప్రజానీకానికి అందరికీ కూడా నేను ఒక మెసేజ్ లాగా చెప్పేది ఒకటేనండి, ఎవరు కూడా ఈ స్క్రబ్ టైఫస్ గురించి భయపడొద్దు, ప్యానిక్ అవ్వద్దు. ఇది చిన్న పురుగు కాటు వల్ల వస్తుంది మనకి. ఈ పురుగు అనేది ఎక్కడన్నా అవైలబుల్ అవ్వచ్చు, ఆ పెట్ యానిమల్స్ దగ్గర కూడా ఉండొచ్చు, పచ్చిక బయల్లో ఉండొచ్చు, తర్వాత వచ్చి పొదల్లో ఉండొచ్చు. ఇవన్నీ కూడా దయించి అందరూ కేర్ తీసుకోండి. పెట్స్ని చేరిక చేసుకున్నప్పుడు కానీ, పొదల్లో కానీ, గడ్డిలో కానీ తిరగాల్సిన అవసరం వచ్చినప్పుడు కానీ ఏ విధంగా కేర్ తీసుకోవాలో, ఒక పురుగు బారి పడకుండా ఆ విధమైన కేర్ తీసుకోవాలండి. బాడీ నిండా బట్టలు అనేది ఉండాలి, క్లాత్స్ ఉండాలి. పొలాల్లో కానీ వెళ్ళేటప్పుడు అయితే రబ్బర్ షూస్ ఉండాలి, గ్లౌజ్ ఉండాలి. ఇది వేసుకుంటే కనుక మనం ప్రొటెక్టివ్గా ఉంటాము. దయించి ప్రజలందరూ కూడా ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇది మనల్ని అంత సివియర్గా వచ్చే డిసీజ్ అయితే కాదు. ఒక చిన్న ట్యాబ్లెట్స్తోనే, ప్రైమరీ యాంటీబయాటిక్స్తోనే ఇది క్లియర్ అయిపోతుంది. మన గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నిట్లో కూడా ఉన్నాయి అవి, డాక్సిసైక్లిన్, ఎజిత్రోమైసిన్. దయించి ప్యానిక్ అవ్వద్దు. అలాగని చెప్పేసి హడావుడి కంగారు పడిపోయి మరీ బెంబేలు ఎత్తిపోతే మాత్రం కష్టతరం అయిపోతుంది. విత్ ఇన్ టూ డేస్లోనే మనం ఐడెంటిఫై చేయగలిగితే డిసీజ్ని కంట్రోల్కి తీసుకొచ్చేయచ్చు. High grade temperature, chills, malaise, అదేవిధంగా హెడేక్, ఇవన్నీ కూడా ఉంటూ దీనికి స్పెసిఫిక్ ఇండికేషన్ ఏంటంటే ఎస్కార్, పురుగు కుట్టిన చోట ఒక మచ్చ ఉంటుంది, దాన్ని గుర్తించగలగాలి. వైరల్ ఫీవర్స్కి దీనికి ఉన్న తేడా అది. సో దయించి ప్రజానీకం అంతా కూడా దీన్ని అబ్జర్వ్ చేసుకోవాలని చెప్పేసి మా వైపు నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ నేపథ్యంలో మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంటు, అదేవిధంగా లైన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, పంచాయతీరాజు, అదేవిధంగా ఇంకా మిగిలిన రెవెన్యూ అండ్ ఎండిఓ సైడ్ కూడా వీళ్ళంతా కూడా ఫీల్డ్ లెవెల్లో వాళ్ళు ఏమైతే చేయాలో ఆ జాబ్ చార్ట్ అంతా కూడా పర్ఫెక్ట్గా చేసుకుని వెళ్తున్నారు. ప్రజలంతా కూడా కోఆపరేట్ చేయాలని చెప్పేసి మా వైపు నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. దయించి ఎవరు కూడా భయపడద్దు, ప్యానిక్ అవ్వద్దు ఈ స్క్రబ్ టైఫస్ గురించి. పది కన్ఫర్మ్డ్.
Symptoms high grade temperature, వణుకు, హెడేక్, మస్కులర్ పెయిన్స్, తర్వాత వచ్చేమో ఒక్కొక్కసారి ఇంకా ఉధృత అయితే మాత్రం సిస్టమ్స్ ఇన్వాల్వ్మెంట్ అయిపోతుంది. సిస్టమ్ ఇన్వాల్వ్ అయిందంటే కొంచెం కష్టం అవుతుంది, జనరలైజ్డ్ అయిపోతుంది అది. సో సిస్టమ్ ఇన్వాల్వ్ అవ్వకముందే అంటే ఎర్లీ స్టేజెస్లో ఐడెంటిఫై చేసి మన మైనర్ యాంటీబయాటిక్స్ ఇచ్చేస్తే క్లియర్ అయిపోతుంది.